హాయ్ ఫ్రెండ్స్, Vijayawada గుంటూరు ప్రాంతానికి దగ్గరగా ఉన్న అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి నిలయమైన mangalagiri eco park. నగర శబ్దాల్ని దూరం పెట్టేసి ప్రకృతిని ఆస్వాదించాలంటే ఇది తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశం. ఇక్కడ పర్వతదారులపై ట్రెక్కింగ్, చిన్నారుల కోసం పార్క్, అలాగే పెద్దవాళ్ళ కోసం ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. అలాగే నగరాన్ని మొత్తాన్ని వీక్షించగల అద్భుతమైన వ్యూ పాయింట్ మీకు నాకు ఒక కొత్త అనుభూతిని అయితే ఇస్తాయి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు మిస్ చేయకూడదనిపించే విశేషాలు చాలా ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ హైప్ చేయడం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎలా ఉందో చూద్దాం పదండి.
नहीं।
హాయ్ అండి, welcome to Naseena vlogs. బాగున్నారు అందరూ? నేను బాగున్నాను అండి. ఈరోజు నా పిల్లలతో నేను మంగళగిరిలో ఉన్న Eco Park అయితే వచ్చాను. ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి.
थोड़ा थोड़ा जा खेलो।
చాలా బాగుంది, కానీ ఎండలు మటుకు అబ్బా విపరీతంగా ఉన్నాయి. చెట్లు ఉన్నాయి కానీ ఏం ఊగట్లా, గాలి రావట్లా. కానీ చూడ్డానికి అయితే గ్రీనరీ చాలా బాగుంది. Eco Park అంటే మనకు బాగా ఆక్సిజన్ అందుతాయి కదా. సో అదేవిధంగా ఇంత పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. వేప చెట్లు బాగా ఉన్నాయండి. అది చాలా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది అనమాట. చూడండి ఎన్ని కనిపిస్తాయి, అన్ని మ్యాక్సిమం ఉన్నాయి. ఇంకా లొకేషన్ చూడండి ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. వర్షాలు పడ్డాయి కదా, సో బాగానే ఉంది.
గ్రీనిష్.
సో నేనైతే మీకు వ్యూ చూపించడానికే వచ్చాను అనమాట ఇక్కడికి. ఇంత దూరం పిల్లల్ని వేసుకొని, పిల్లల్ని నేను ఎక్కువగా ఎక్కడికి తీసుకెళ్ళనండి మ్యాక్సిమము. నేను తిరిగినప్పుడు సో ఇలా పార్క్స్ వాటికైతే వాళ్ళని తీసుకొస్తాను హాలిడే ఉన్నప్పుడు. మాతో పాటు మీరు అందరూ చూస్తారని చెప్పి. బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత చెట్లు. లొకేషన్ అయితే చాలా అద్భుతం. హాయ్ చెప్తావా బాబు? చూసాడు, సైక్లింగ్ కూడా చేస్తున్నాడు. Say hi hi. So చెట్లు చూసారా, మొత్తం కొండల మధ్యలో. ఈ హత్తి చూడండి వెనక కనిపిస్తుంది, డిజైన్ చేశారు, చాలా బాగుంది. సో ఇలాంటి గ్రీనరీలో పిల్లలు ఇప్పుడు ఎప్పుడు స్టడీస్ మీద బాగా ఇది ఉంటారు కదా, ఎప్పుడు ఇళ్ళల్లోనే ఉంటే వాళ్ళకి విజ్ఞానం అనేది తెలియదు అనమాట. బయట నేచర్లో కూడా తిప్పాలి అనేది నా ఎజెండా అనమాట. నాకు కుదిరిన ప్రతిసారి అయితే నేను తిప్పుతూనే ఉంటాను. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి, మొత్తం గ్రీనరీ, ఎటు చూసినా కానీ మొత్తం చెట్లతో చాలా బ్యూటిఫుల్గా. నేచర్ లవర్స్కి అయితే ఈ ట్రాక్ Eco Park అనేది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. చాలా యాంగ్జైటీగా చెప్పాలి, కాకపోతే ఎండలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా చెట్లు ఉన్నాయి కాబట్టి ఏ మాత్రమైనా ఉంది, లేకపోతే అస్సలు చాలా కష్టం. ఇప్పుడు ట్రాకింగ్ చేయాలి, చేసినప్పుడైతే చూద్దాం ఎంత పిల్లలు నేను ఎంత కష్టపడి ఎక్కుతాం అన్నది. సో ఇవన్నీ మీకు చూపిస్తానికి వచ్చాను అనమాట. పిల్లలు అయితే ఆడుతున్నారు కదా, ఈ మధ్యలో ఇక్కడ వరకు కవర్ చేసేస్తే బాగుంటుందని చెప్పి నేను కవర్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి రిలాక్స్ అవుతున్నారు జనాలు.
ఇది ఇది.
చూసారు కదా, గార్డెన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. కటింగ్ ఇదంతా ప్రాపర్గా చేస్తున్నారు. ఏదైనా బాగోపోతే అదంతా తీసి మళ్ళీ సరి చేసే వర్క్లు అయితే పడ్డారు నేను వెళ్ళినప్పుడైతే. అండ్ ఈ స్టోన్ చూసారా, ఆ స్టోన్ని చెక్కారు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో. దానికి పెయింటింగ్ కూడా వేశారు. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ ట్రాక్ అయితే అది ఒక అట్రాక్షన్ పాయింట్ లాగా పక్కన నుంచో పెట్టారు.
చూసారా, ఇలా రాయితో చెక్కారు.
సూపర్ ఉందండి అసలు.
ఇదంతా చాలా బ్యూటిఫుల్ గా కలర్ కూడా చేశారు.
ఎంత లొకేషన్ చూసే కొద్దీ, ఇక్కడ వెళ్ళే కొద్దీ అయితే దీన్ని ఇలా చూస్తుంటే మనసుకి అయితే చాలా ఆనందంగా అనిపించిందండి.
ప్రతి రాయి మీద ఉంది ఏదో ఒకటి.
అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా చెక్కారు అసలు. ఆ వర్క్ చూసారా ఎంత బాగుందో. ఆ లొకేషన్ చూసారా, దీని పక్కన ఎంత అందంగా ఉందో. ఎంత చూస్తున్నా తనివి తీరట్లేదండి. చూడండి, ఇక్కడ ఒక ఎలిఫెంట్ ఉంది. అది చూడ్డానికి దూరం నుంచి నిజంగానే ఉన్నట్టుంది. కాకపోతే అది ఎంత బాగా దాని ఆర్కిటెక్ట్ ఉందంటే ఆ ఫీల్ కూడా వేరే లెవెల్ అసలు. మా పిల్లలు అయితే దాని చుట్టూనే తిరిగారు. ఇది అయితే సెంటర్ ఆఫ్ the attraction గా నిలిచిందండి ఎకో పాయింట్ కి. చూసారా వ్యూ, మీకోసం ఈ వ్యూ ఎంత బాగా తీయాలనిపించిందో, అందుకే ఇదంతా రోల్ చేసి మరీ చూపించాను. నాకైతే అసలు ఈ సంతోషం నా వీడియో మాటల్లోనే మీకు అర్థమవుతుంది అనుకుంటా ఈ ప్లేస్ ఎలా ఉంది అన్నది. అండ్ హట్ కూడా చూసారు, లోపల ఆ డిజైనింగ్ అయినా అది న్యాచురల్ వుడ్తో చేశారు అన్న ఫీల్ తెప్పించేలాగా అయితే ఇది ఉంది.
సో ఇక్కడైతే ఒక చిన్న వుడెన్ బ్రిడ్జ్ ఉందండి, అది కూడా చూద్దాం ఎలా ఉంటుంది అన్నది. సో మా చిన్నోడు చూసారా, చాలా కష్టపడి ముందు ముందుకు ఎగురుకుంటూ పోతున్నాడు. ఇక్కడైతే మంచిగా బటర్ఫ్లైస్, ఉడతలు, చాలా వెరైటీ పురుగులు అయితే చూడడానికి అయితే దొరికాయి. అందులో ఒకటి రెండు మీకు కూడా చూపిస్తాను. ఉడత చెట్టు పైకి ఎక్కిపోయింది, ఎక్కేసింది. సో ఇది వచ్చేసి మినీ వుడెన్ బ్రిడ్జ్. అంతర్జాతీయ యోగా దినోత్సవం. అచ్చా, ఇది యోగా చేసేదంటండి. యోగా చేయడానికి చాలా బ్యూటిఫుల్ నేచర్లో అయితే పెట్టారు వీళ్ళు. ఇది వచ్చి Eco Park మార్నింగ్ కూడా ఇది అవుతుంది, ఓపెన్ చేస్తారు. అలాగే ఈవినింగ్ 5 వరకు క్లోజ్ అంటే ఇది.
చూసారండి, ఇక్కడ board save tiger save our pride అన్నారు. ఎంత బ్యూటిఫుల్ గా రాశారు. ఎందుకంటే మన నేషనల్ యానిమల్ టైగర్. సో దాని గురించి ఒక మంచి నాలెడ్జ్ రావడానికి పిల్లలకి ఆ బోర్డ్స్ కూడా ఉన్నాయండి.
ఎక్కడ అంటే ఇదైతే నక్షత్రవనం అంటండి. లోపల చూసారా కింద ఇదంతా నక్షత్రవనం అని అయితే చెప్తున్నారు. బ్యూటిఫుల్ కదా. ఇది మా పిల్లలు ట్రాకింగ్కి ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు, ఆగమన్నా ఆగట్లేదు.
బండ్లు లోపల వరకు తీసుకోవచ్చు అమ్మ.
ఆ విషయం మనకు తెలియదా, లేకపోతే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకే ఉందనుకుంటా ఆ ఫెసిలిటీ.
సో ఇక్కడ నుంచి అయితే మన ట్రాకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏ ఇషాన్, బీ కేర్ఫుల్. సో చూసారా, ట్రాకింగ్ అనమాట ఇది. ఈ దాని నుంచి వెళ్తే
ఇక్కడ టైగర్లు ఉంటాయంటండి, టైగర్లు ఉంటాయంట, కొంచెం జాగ్రత్తగా వెళ్ళమని చెప్తున్నారు.
ఉంటాయంటండి, జాగ్రత్తగా వెళ్ళాలంట. సో ఇలా పిల్లలైతే ముందు ముందుకు వెళ్ళిపోతున్నారు.
చల్ చల్,
అమ్మా
అరే ఇటు చిల్లాన కోరే
అబ్బా, చాలా అమ్మా చాలా కష్టం అండి ట్రాక్ చేయడం కదా. అందరైతే షూస్ వేసుకుని మరి ట్రాకింగ్కి రండి, చెప్పులు వేసుకుంటే జారిపోతారు. అబ్బా అమ్మా, నాతో కావట్లా, నాతో అయితే అస్సలు కావట్లేదు. అబ్బా అమ్మ జారుతుందిరా నాయన. అమ్మో అబ్బో,
కనిపిస్తున్నా?
ఏదైనా కానీ చాలా కష్టంగా ఉందబ్బా, కానీ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. అంత ఓపిక ఉండాలి కదా ఇంత.
హలో గాయ్స్, ఈరోజు మేము ట్రాకింగ్ పైకి వెళ్ళి ఇప్పుడు వ్యూ పాయింట్ చూడాలి. ఇక్కడ చాలా టైం వేస్ట్ అయిపోతుంది.
అవునవును, ఇప్పటివరకు ఇలా ఆడితే వేస్ట్ కదా.
ఇది ఒక వ్యూ పాయింట్ అంటారండి, కనిపిస్తుందా?
तो मैं भी जाऊँ बीच बाद में रहता नहीं मेरा।
హలో గాయ్స్, ఇప్పుడు మేము ట్రాకింగ్ వెళ్ళిపోతున్నాం. Bye bye bye.
चलो चलो नबी चलो।
కిందకు ఉంది కానీ
ఇదైతే మా ఓవరాల్గా మా ట్రాకింగ్ ఎక్స్పీరియన్స్ అండి. కానీ పిల్లలు పుట్టిన తర్వాత ట్రాకింగ్ చేయడం అనేది చాలా కష్టం
పై తర్వాత వెళ్ళకూడదు అనుకుంటారా
నార్మల్ ఉమెన్స్కి అయితే.
తమ్ముడు?
అది
పై తర్వాత వెళ్ళకూడదు అనుకుంటా. పైసా నాకు జంతువులు పైన కదా.
సో కాకపోతే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని అయితే చెప్పచ్చు. ఇంత గ్రీనరీ ఎక్కడం అనేది ఒక గ్రేట్ విషయం. ఇక 2-3 రోజులు అయితే బాడీ పెయిన్స్ అయితే వచ్చేస్తాయి.
ఇదో వ్యూ పాయింట్. अरे अच्छा इंसान की तरह बिहेव कर रहे हैं,
బ్యూటిఫుల్ వ్యూస్, అక్కడ బిల్డింగ్లు కొండలు కనిపిస్తున్నాయని అనుకున్నా, నాకైతే కనిపించట్లే సరిగ్గా.
इडियट।
సో ఇదండి మా ట్రాకింగ్ పాయింట్ లీడ్. ఇది ఇక్కడి నుంచి ట్రాక్ చేసుకుంటూ వచ్చాం. ఎంత చిన్నదో.
नहीं है, हाँ नहीं है, नहीं है।
వచ్చి
ఆగు.
చూసారండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, అసలు ఏమైనా అందంగా కనిపిస్తుందా? చాలా అసలు కళ్ళు చూడడానికి కూడా సరిపోనంత అందంగా ఉంది. నాకైతే భలే అనిపించిందండి. అండ్ ఈ పక్షుల సౌండ్లు కూడా చాలా బాగుంది, అసలు వినడానికి కూడా కరువైపోయాయి ఈ రోజుల్లో అయితే పక్షుల సౌండ్లు. ఇంకా నా పిల్లలు అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మధ్యలో నుంచి నేనైతే వెళ్ళాను దారి చేసుకుంటూ. పిల్లలు అటువైపు ఉన్నారు చూడండి, మీకు కనిపిస్తున్నారా? సో ఫస్ట్ టైం అనమాట నేను ఇలా వెళ్ళింది. చిన్నప్పుడు ఎప్పుడో కొండల్లో వెళ్ళాం, కానీ ఇంత ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే పిల్లల కోసం వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారని అడ్డదారుల్లో అయితే వెళ్ళిపోయాను నేను.
కాకపోతే ఇదైతే ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. ట్రెక్కింగ్ అన్నది కష్టంగానే ఉంది. అవి కూడా మీకు వినిపించాను కదా, కష్టంగానే ఎక్కాం కానీ ఇష్టంగా ఎక్కాం అనమాట. ఈ వీడియో అయితే మర్చిపోలేని ఒక అనుభూతిని అయితే మాకు ఇచ్చింది.
నువ్వు పడతావు, నేర్చుకోవాలి.
చెప్పు.
సగం వరకు అయితే సక్సెస్ఫుల్ ఎక్కామండి, ఇంకా సగం ఉందనుకుంటా, తెలీదు. పరిస్థితి అయితే ఇలా అయిపోయింది. సో ఈ వీడియో చివరి వరకు అందరూ చూడండి. ఇంత కష్టపడి మీ అందరికీ చూపిస్తున్నా, అట్ the same time నేను చూస్తున్నా. మన అందరూ ఇలాంటివి ఎన్నో చూపించాలి. నేను మీ అందరికీ నేను ఇలాంటివి ఎన్నో చూపించాలి. అంత కష్టమైన పడి అయితే చూపిస్తాను ఎండ్ వరకు మొత్తం కవర్ చేసి. సో ఇక్కడ చూసారంటే మీరు అందరికీ ఈ వీడియో బాగా బాగా నచ్చిందని. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో ఒక కొత్త ఆప్షన్ వచ్చింది అందరికీ. మనం లైక్ చేసిన తర్వాత పక్కకి స్క్రోల్ అవుతుంది హైప్కి పాయింట్స్ డబ్బులు అయితే కట్ అవ్వవు. ప్లస్ ఆ పాయింట్కి మీరు హైప్ అనేది ప్రెస్ చేయండి. పాయింట్స్ ఎన్ని వస్తే అంత రీచ్ అయితే యూట్యూబ్ వాడు ఇస్తాడంట. ప్లీజ్ మర్చిపోకుండా ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. అలాగే మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చెప్పవసరం లేదు, వాళ్ళకి చూసే ప్రతిదీ నాకు కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. అందరు thank you very much. కొత్త వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వ్యూ మీ అందరి కోసం.
आहा अब्बा अब्बा आता है आने कुछ
बाय जाता।
చేసి
అదే రైల్వే.
चलेगा, आ जाएंगे सेकंड।
చూసారా, బాగుంది కదా మన మంగళగిరి అందాలు, విజయవాడ రెండు కలిపిన అందాలు అయితే కనువిందు చేస్తున్నాయి ఈ పాయింట్ నుంచి ఎస్పెషల్లీ.
अब्बा अगर फोन गिरा।
చూడండి,
చూసారు కానీ ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం. సో ఈ వీడియో చూసి చాలామంది ఈ వ్యూ పాయింట్ని అయితే విజిట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ ఈ వీడియో తీశాను. లొకేషన్ అయితే జస్ట్ వావ్ అండి, ఎంత అందంగా ఉందంటే ఆ లొకేషన్, ఆ వ్యూ.
ఆ ట్రెక్కింగ్ అసలు నేను చెప్పలేను అన్నమాట మాటల్లో. మా పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా ముందు ముందుకు పరిగెత్తారు కదా, మీరు చూసారు ఆ వీడియోలో. సో ఇంకా పైకి వెళ్దాం అమ్మా ఇక్కడి నుంచి అని, సరిగ్గా లేదు, స్లిప్పీగా ఉంది. సో దాని గురించి అయితే నేను సగం దూరం వెళ్ళి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు మారం చేస్తున్నా పట్టించుకోకుండా వాళ్ళనైతే నేను కిందకైతే వచ్చేయండి, ఇంక చాలు ఇక్కడ వరకు అన్నాను. సో ఈ ట్రెక్కింగ్ చేయాలన్నా, ఏ ట్రెక్కింగ్ చేయాలన్నా ట్రెక్కింగ్ ట్రిక్స్ ఉంటాయండి.
అక్కడ పార్క్ కనిపిస్తుందా? అక్కడ పార్క్.
అది నేను చేసే కొద్దీ నాకు అలవాటు అవుతుంది. నేను అనుకున్నది మీకు చెప్తూ ఉంటాను అనమాట. ట్రెక్కింగ్ షూస్ వేరే ఉంటాయి, దానికి సపోర్టింగ్ స్టిక్స్ ఉంటాయి.
अरे सेकंड लैब नहीं होती।
సో మనం క్యారీ చేయాల్సింది ఏంటి అన్నది ఫర్దర్గా ఇంకో ట్రెక్కింగ్ వీడియో నేను చేసినప్పుడు నేనైతే మీకు చెప్తాను. ఎంత అందంగా ఉందో ఈ లొకేషన్ అయితే. సో ఇలాంటి అందమైన ప్రదేశాలు నేను చూపాలి అని నేను అనుకుంటాను ప్రతిసారి.
ఇక్కడ నుంచి అయితే వచ్చాం.
ఇంకా దీనికన్నా చాలా అందమైన ప్రదేశాలకు వెళ్ళాలి నేను, అలాగే నా కళ్ళతో మీకు చూపించాలి అని కోరుకుంటున్నాను.
సెకండ్ ల్యాబ్కి వెళ్తున్నాం గైస్.
ఈ వీడియో మీరు అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా అయితే నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్, కామెంట్ అండ్ హైప్ చేయడం మర్చిపోకండి.
డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అయితే మీ అందరికి చూపిస్తున్నా.
ఇలా మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ ఉన్న వ్యూ
సో నేను
जा तुम तीनों
పాయింట్
చాలా అందమైన
जाके
అయితే చాలా బాగుంది.
ప్రదేశాలు చూపించడానికి చాలా యాంగ్జైటీగా అయితే ఉంటాను. ఇంకా తీస్తాను ఎంత రిస్క్ అయినా సరే. నాతో పాటు మీ అందరికి కూడా చూపిస్తాను నా travelling vlogs. So thank you very much అండి చూస్తున్నందుకు అండ్ సపోర్ట్ చేస్తున్నందుకు. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పటిలాగానే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ నాకు మంచి కామెంట్స్ త్రూ అండ్ కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మంచి కామెంట్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ కామెంట్స్ అయితే నాకు బూస్ట్ని అయితే ఇస్తాయండి. అలాగే మీ హైప్ అయితే నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you for watching.
साथ है है कहता नहीं है।
अरे यहाँ से दिखता है, बस आओ।
आओ या भेंट पाई जाएंगे, बताओ।
चलो जाएंगे।
हाँ भाई, हम दोनों जाएंगे नीचे। अम्मी नीचे जाएंगे, जाना नीचे अभी सब लोग खेलते हैं, हम लोग जब खेलते हैं। हाँ अम्मी।
हाँ चलो चलो जी।